పెద్దబ్బాయి ఎవరు? కాబట్టి 1,50,000 మెజార్టీతో గెలిపించడం వెనుక మీ పాత్ర ఎంతో ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పాత్ర పిలిచిన వెంటనే పలికే వ్యక్తి మన శంకర్ నారాయణ గారిని కూడా కోరద్దాం. ఖచ్చితంగా వారిని ప్రచండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనందరినీ వేడుకుంటూ ఉన్నా. అదే పెద్దిరెడ్డి ఆనం సీతారామయ్య గారి నాయకత్వంలో కూడా కుప్పంలో.
పాత్రికేయ మిత్రులకు అలాగే ప్రజలకి శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు కళ్యాణదుర్గంలో మార్కెట్ యార్డ్లో అంటే 9వ తేదీన 12 గంటలు దాదాపు ఆ సమయంలో మనకి పార్టీ యొక్క ysrcp పార్టీ యొక్క విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి వేలాదిగా కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారా. అంతేకాకుండా నన్ను సమన్వయకర్తగా నియమించిన తర్వాత నేను విస్తృతంగా ఈ నియోజకవర్గంలో తిరగడం కూడా జరిగింది. ఇంతకుముందే ఇప్పటికే నేను ఎంపీగా కూడా ఉన్నాను కాబట్టి నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది. నేను జనాన్ని అలాగే jagan ని నమ్మి ఈ రాజకీయాలు చేస్తూ ఉన్నాను. తర్వాత నాకు వీలైనంత ఎలక్షన్ల ముందుగానే త్రాగునీటికి ఎక్కడెక్కడ అవకాశాలు ఉందో వాటిని అన్నిటి కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే మనకి ఈ కళ్యాణదుర్గంలో ఎవరు అడిగినా కూడా రైతులు కానీ ప్రజలను ఎవరిని అడిగినా 114 చెరువుల గురించి ఏదైతే చెప్తున్నారో, జగనన్న హామీ ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాని మీద ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే ప్రభుత్వం నుంచి కూడా ఆ రైతులకు సంబంధించి డబ్బులు కూడా రావడం జరిగింది, వాళ్ళ పొలాలకు సంబంధించి నష్టపరిహారం ఖచ్చితంగా దాని మీద ప్రయత్నం చేస్తాం. అలాగే రోడ్లకు సంబంధించి, అలాగే ఉపాధి అవకాశాల గురించి వీటి గురించి కూడా పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. రేపు పెద్ద ఎత్తున ప్రజలందరూ, ముఖ్యంగా పార్టీ శ్రేణులందరూ కదిలి రావాలని కోరుతున్నాను. మీ ద్వారా వాళ్ళకందరికీ కూడా విన్నపం చేస్తున్నాను.
కళ్యాణ్.